నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ తేలికైన అద్భుతమైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని చేయడం వల్ల ఆకర్షణ శక్తి కలుగుతుంది, అలానే మీకు dhanam లభిస్తుంది, ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుంది. సమాజంలో మీ మాటకి గౌరవం విలువలు పెరుగుతాయి. ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తారు, ఆ పని పూర్తి కావాలంటే మనలో ఆకర్షణ శక్తి కావాలి. దానికని పరిహారాన్ని చేసుకోవాలి. మరి ఏ విధంగా చేయాలనేది చెప్తానండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఇంకా లైక్ చేయని వారు ఉంటే కనుక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. అప్పుడు మన ఛానల్ నుంచి వచ్చిన నోటిఫికేషన్ ఎక్కడ కూడా మీకు మిస్ కావు. వీలైతే కనుక ఈ వీడియో షేర్ చేయండి. సరేనండి, ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. ఒక 2 బిర్యానీ ఆకులు కావాలి, పచ్చకర్పూరం కావాలి, ఆంజనేయ స్వామివారి యొక్క సింధూరం కావాలి, అలానే లవంగాలు కావాలి, ఇంకా గులాబీ సెంటు. పూజా వస్తువులు అమ్మే షాప్లో ఈ లక్ష్మీ పూజకు ఉపయోగిస్తారండి. ఈ గులాబీ సెంటుని తెచ్చుకోండి. ప్రతి ఒక్కరూ కూడా మనలో ఆకర్షణ ఉండాలని కోరుకుంటారు, కానీ మనకు ఆకర్షణ లేదు అంటే జాతకరీత్యా గ్రహస్థితి బాగోకపోవడము, అలానే మనమంటే చాలామంది ఏడుస్తూ ఉండడము, ఒక్కొక్కసారి తెలియకుండానే మోసపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివి జరగకుండా ఉండడానికి ఈ శుద్ధి ఉపాయం ఒక అద్భుతమైన తిలకాన్ని అనేది తయారు చేసుకుంటున్నాం, ఫోటో తయారు చేసుకుంటున్నాం. దీనిని పెట్టుకోవడం వల్ల, అది కూడా ప్రతిరోజు పెట్టుకోవడం వల్ల మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా అవన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళినప్పుడు ఆ పని అనేది తప్పకుండా నెరవేరుతుంది. కోరుకున్న ఉద్యోగం కావాలంటే ఆ శక్తి కావాలి. ఆ విధంగా మంచి కోరుకునే ఉద్యోగం లభించాలి. అవతల వారు మనల్ని ఇష్టపడాలి. ఈ బొట్టు పెట్టుకోవడం వల్ల ఆ అవకాశం కలుగుతుంది, ఆకర్షణ కూడా కలుగుతుంది. అలానే ప్రతి ఒక్కరూ మీ మాట వింటారు. కుటుంబ సభ్యులు కానివ్వండి, స్నేహితులు కానీ అందరూ కూడా అనుకూలంగా మారుతారు. మీరు ఎవరితో అయితే మాట్లాడడానికి వెళుతున్నారో వారితో మీరు మాట్లాడుతూ ఉంటారు. వారు మీకు పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు. అది కోర్టు సంబంధిత విషయాలు, ఆస్తి తగాదాలు, పంచాయతీలు ఇలాంటివి ఉన్నప్పుడు ఈ బొట్టు పెట్టుకోవడం వల్ల మీకు వారు అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు చెప్పింది అవతల వారు సానుకూలంగా వింటారు. అలానే వ్యాపారం చేసేవారు కూడా మీ యొక్క వ్యాపార అభివృద్ధి కలగడానికి ఈ బొట్టు పెట్టుకోవచ్చు. అంటే మీ షాప్కి వచ్చిన వారు మీ దగ్గరికి వచ్చి కొనుక్కొని వెళుతూ ఉంటారు కదా, ఆ విధంగా ఆకర్షణ కలిగేలా చేస్తుంది ఈ బొట్టు అనమాట. ఇంకా అన్నిటికంటే కూడా చాలా ముఖ్యమైనది ధన రాబడి కూడా పెరుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం ఆడవారు చేయకూడదు. మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటి ఇవన్నీ కూడా చెప్తానండి. ముందుగా అయితే పువ్వు ఉన్న లవంగాలు ఒక 7 తీసుకోండి. అలానే 2 బిర్యానీ ఆకులు తీసుకోండి. సింధూరాన్ని రెడీ చేసి ఉంచుకోండి. దాంతో పాటుకుని పచ్చకర్పూరం ఇంకా గులాబీ సెంటు కూడా ఉంచుకోండి.
ముందుగా మనం ఏం చేసుకోవాలంటే తిలకం తయారు చేసుకోవాలి. ఈ తిలకాన్ని తయారు చేసుకోవాలంటే ఎప్పుడంటే మంగళవారం రోజున ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా, అంటే రాత్రి నిద్రపోతారు కదండి, ఆ సమయంలో కూడా చేసుకోవచ్చు. అది కూడా మంగళవారం రోజునే చేసుకోవాలి. ఇది చేసేటప్పుడు మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు ఎప్పుడు చేసినా కానీ స్నానం చేసిన తర్వాతనే ఈ ఉపాయాన్ని చేయాలి. అంటే మేము ఉదయం చేసామండి, సాయంత్రం మేము చేయనవసరం లేదు కదా అని మాత్రం అడగండి. మీరు ఎప్పుడు మొదలు పెట్టబోతున్నారో దానికి ముందు స్నానం చేసి పరిహారాన్ని చేయాలి. ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి. దాంట్లో ముందుగా ఈ లవంగాలు, ఈ బిర్యానీ ఆకులు వేసి దేవుడి దగ్గర పెట్టండి. మీరు పూజను ఎక్కడైతే చేస్తారో అక్కడ పెట్టండి. పెట్టి ఒకసారి నమస్కారం చేసుకోండి. మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకోండి. మీలో ఆకర్షణ శక్తి పెరగాలని, మీ మనసులో ఉన్న కోరికలు సమస్యల నుంచి బయటపడాలని చెప్పుకోండి. ఎన్ని ఉన్నాయో అన్నీ చెప్పుకోండి. ఇక దేవుడి ముందు పెట్టిన ఆ లవంగాలు, ఆ బిర్యానీ ఆకుల మీద కొంచెం కర్పూరాన్ని వేసి వెలిగించండి. చెప్పిన విధంగా పచ్చ కర్పూరంతోనే వెలిగించాలండి. ఆ విధంగా దేవుడి దగ్గర ఉంచి వెలిగించాలి. ఆ పెట్టిన లవంగాలు, బిర్యానీ ఆకులు పూర్తిగా కాలేలా మరి కాస్త కొద్ది కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి పూర్తిగా కాలేలా చేసేయండి. అవి పూర్తిగా కాలిన తర్వాత ఈ విధంగా మసిగా మారిపోతుందండి. ఈ విధంగా మసిగా మారిన తర్వాత దీన్నంతా కూడా కాస్త ఈ విధంగా స్పూన్తో వత్తేసారనుకోండి, మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా మసిగా అయిపోవాలండి. ఈ విధంగా పూర్తిగా కాలిన తర్వాత ఇలా వచ్చిన ఈ మసిలో సింధూరాన్ని వేసుకోవాలండి. కొద్దిగా వేయండి, సరిపోతుంది. అలానే దీంట్లో ఒక గులాబీ సెంటు కూడా ఒక టూ డ్రాప్స్ వేసుకోండి. 2 చుక్కలు వేసుకుంటే సరిపోతుంది. అయితే ఇదంతా కూడా కాల్చిన వెంటనే చేయకండి, కొద్దిగా చల్లారనివ్వండి. అదంతా కూడా చల్లారిన తర్వాత వీటన్నిటిని కూడా కలపండి. వేడిగా ఉన్నప్పుడు చేయకండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఒక చిన్న డబ్బాలో తీసి పెట్టుకోండి పక్కన. ఈ తిలకాన్ని మీరు అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా ఒక పని మీద వెళ్తున్నారు, అలానే మీకు కోర్టు వ్యవహారాలు కానివ్వండి, గొడవల విషయంలో ఏదైనా వెళ్తున్నారు మాట్లాడటానికి, అలా ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉన్నవారు కూడా పెట్టుకోవచ్చండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, ఇబ్బందులు ఇలాంటివి ఉన్నా కానీ ఈ తిలకాన్ని పెట్టుకోవచ్చు. రోజు కూడా పెట్టుకోవచ్చండి. ప్రతిరోజు మీరు ఉదయం స్నానం చేసుకున్న తర్వాత మీ నుదుటను పెట్టుకుంటూ ఉండండి. రోజు పెట్టుకోవడం వల్ల వచ్చే లాభం ఏంటంటే మీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. మీలో పాజిటివ్ ఎనర్జీ పెరిగి మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీ మాటగా ప్రతి ఒక్కరూ విలువిస్తారు. మీరు ఈ బొట్టు పెట్టుకుని ఏ పని మీద వెళ్ళినా కానీ ఆ పనులు తప్పకుండా పూర్తి కావడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. ఈ తిలకం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక మంగళవారం రోజున సిద్ధం చేసుకుని ఇదే విధంగా బొట్టుగా పెట్టుకుంటూ ఉండండి. ఈ విధంగా బొట్టుగా పెట్టుకోవడం వల్ల ధన ప్రాప్తి కలుగుతుంది, ఉద్యోగం ప్రాప్తిస్తుందండి. ఏది చేసినా కానీ ఇక్కడ నమ్మకంతో విశ్వాసంతో చేయాలి, అప్పుడే ఫలితం ఉంటుందన్నమాట. అపనమ్మకంతో మాత్రం ప్రయత్నం చేయకండి, తప్పకుండా ప్రయత్నించండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి మీరు బ్యాక్ వెళ్ళి చెక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉన్నారా? ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సమస్యలు ఉన్నవారు మీ చుట్టుపక్కల వారు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న సహాయంతో వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.